అది పరాశక్తి ఉద్యమం. భారతదేశాన్ని బ్రిటిష్ పాలిస్తుంటే తెలంగాణని మాత్రం నిజాం పాలిస్తున్న రోజులవి. ఆ సమయంలో వరంగల్ జిల్లా కిష్టాపురంలో పుట్టింది పులి చిట్యాల ఐలమ్మ.
నేడు చాకలి ఐలమ్మ, తెలంగాణ సాయుధ పోరాట సభ్యురాలైనటువంటి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ మచ్చర్ల గ్రామ పెద్దలు, గ్రామ వీడి సభ్యులు మరియు యువకులు, రజక సంఘ సభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు. మరి ఆనాడు రజాకారులు తెలంగాణ మన ప్రజలని పట్టి పీడించినటువంటి సమయంలో ఒక మన మన బలహీన వర్గాలైనటువంటి చాకలి ఐలమ్మ మరి వారందరికీ ఎదురొడ్డి మనందరికీ కూడా ఆమె తెలంగాణ మనకు విముక్తి కొరకు, ఆమె రజాకార విముక్తి కొరకు పోరాటం చేసిన వ్యక్తి. మరి నేడు ఆమె పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు ఆమెకు మచ్చర్ల మన అందరు పెద్దలందరూ కూడా ఘనంగా నివాళులర్పించడం జరుగుతున్నది. ఆమె జయంతి సందర్భంగా మరి అందరికి మచ్చర్ల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అది పరాశక్తి ఉద్యమం. భారతదేశాన్ని బ్రిటిష్ పాలిస్తుంటే తెలంగాణని మాత్రం నిజాం పాలిస్తున్న రోజులవి. ఆ సమయంలో వరంగల్ జిల్లా కిష్టాపురంలో పుట్టింది పులి చిట్యాల ఐలమ్మ. పదకొండు సంవత్సరాలకి పెళ్లి చేసి పంపేశారు. అప్పటి Nizam loyalty and military support కోసం లోకల్ ఫ్యూడల్ లార్డ్స్ అయిన పటేల్స్ కి జాగీర్లు అంటే ల్యాండ్స్ రాసిచ్చాడు. ఈ ల్యాండ్ లార్డ్స్ కూడా డబ్బు పరపతి కోసం సొంత ప్రజల్ని బానిసలుగా చేసి నిజాంతో చేతులు కలిపారు. పెళ్ళై పాలకుర్తి వచ్చిన ఐలమ్మ కొన్నాళ్లకి మన భూమిని మనమే పండించుకుంటే గౌరవంగా బతకొచ్చు కదా అని మల్లంపల్లి దొర దగ్గర కొంత భూమిని సాగు చేయడానికి తీసుకుంది. ఇది విన్న పొరుగురు రేపాక రామచంద్రారెడ్డి బాంచన్ కాలు మొక్కుతా అనేవాళ్ళు కౌలుకు తీసుకోవడం ఏంటి అని రౌడీజం చేశాడు. దున్నే నాగలి ఆయుధం అయితే బలరాముడికి కృష్ణుడు తోడైనట్టు ఆవిడ కోపానికి కమ్యూనిజం కలిసొచ్చింది. ఇంకా పటేల్ అయిన